నమస్కారం, నా పేరు మాండ్ర నరసింహులు, ఆదివాసీ గిరిజన వైద్యుని. మన పూర్వీకుల కాలంలో మన ఆదివాసీ గిరిజనులు ఎండాకాలం వస్తే ఏం తినేవాళ్ళు ఆరోగ్యంగా, ఈ ఎండాకాలం పోయే వరకు మంచి ఆరోగ్యంగా ఉండే దానికోసం మంచి ఆరోగ్యంగా ఎటువంటి ఇబ్బంది లేకుండా ఆరోగ్యంగా ఉండడానికి ఒక చిన్న చిట్కా చెప్తా వినండి. ఆ చిట్కా ఏంటంటే, మనకు పొలాలలో కానీ, చేనులలో కానీ, గట్లు కానీ, అడవిలో కానీ ఐదు రకాల మూలికలు దొరుకుతాయి. ఐదు రకాల మూలికలు ఏమంటే బల చెట్టు, నాగబల, చిన్న బల, పెద్ద బల, తీగ బల అని ఐదు రకాల బలాలు ఉంటాయి. ఈ బలా చెట్టు ఏర్లు తీసుకొచ్చుకొని దానిమ్మ చెట్టు ఉంటుంది, దానిమ్మ చెట్టు, ఈ దానిమ్మ చెట్టు పండ్లు తెచ్చుకొని దానిమ్మ పండ్లది రసం తీసి ఈ బలా చెట్టు ఏర్లు వేసి దానిమ్మ పండ్లు ఇమిరి వరకు ఆ రసం ఇమిరే వరకు ఆ ఏర్లు ఉడకబెట్టి ఆ ఏర్లు ఉడకబెట్టుకొని ఆ ఏర్లని ఉడికిన తర్వాత మంచిగా తీసి రోట్లేసి దంచి వసరకారం చేసుకొని ఆ చూర్ణాన్ని మంచినీళ్ళలో పొద్దునప్పుడు ఒక చెంచా, సాయంత్రం ఒక చెంచా కలుపుకొని తాగితే చిన్నపిల్లలైతే పావు చెంచా, పెద్దోళ్ళు మామూలు అయితే అర్ధ చెంచా, పెద్దోళ్ళు అయితే ఒక చెంచా కలుపుకొని తాగితే బాడీలో ఊష్ట వే వాతం కఫం తగ్గిపోయి చక్కగా ఆరోగ్యంగా మంచిగా మనం మర్రి చెట్టు నీడకి ఎట్ట కూర్చుంటామో అట్లా ఆరోగ్యంగా ఉంటామని మా పెద్దలు కనిపెట్టిన వైద్యము ఈరోజు ప్రజలకంతా ఉపయోగపడి అందరికి డాక్టర్లకు, మన వైద్యులకు, అందరూ ఆదివాసీ గిరిజనులు ఏంటంటే ఆదివాసీ అంటేనే వైద్యులు, ఆదివాసీ అంటే నేర్చుకునే వైద్యం కాదు, తరతరాల నుండి ఆకులు, అలుములు, చెట్లు, గుట్టలు తిరిగి నేర్చుకొని పూర్వకాలం మనుషులంటే మానవులంటే ఒక జామమంతులు, కోతి రూపానికి వచ్చిన మనుషులు. కోతి కనీసం అంటే పొద్దునుండి సాయంత్రం వరకు అన్ని ఆకులు, పండ్లు, కాయలు తిని ఆరోగ్యంగా ఒక చెట్టు మీద ఆయోగ్యంగా నిద్రిస్తుంది. ఎటువంటి రోగం ఉండదు దానికి. మనం కూడా ఈ కాలంలో ఈ చెట్లు ఉన్నాయి, ఈ గుట్టలు ఉన్నాయి, పండ్లు ఉన్నాయి, కాయలు ఉన్నాయి, అన్ని రకాల మూలికలు ఉన్నాయి. మనం మర్చిపోయి రకరకాల జబ్బులు, మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పులు, గ్యాస్ నొప్పులు, రకరకాల వ్యాధులు, రకరకాల జుట్టు ఊడిపోవడం, అన్ని వ్యాధులతో ఇబ్బంది. అన్నిటి కారణం వేడే కాబట్టి ఈ వైద్యంతో ఈ చెట్లు ఉంటాయి కాబట్టి చెట్లతోటి మా కాడ హైదరాబాద్ ఒక నెంబరు, కర్నూలు ఒక నెంబర్ ఉంటుంది. ఈ పౌడర్ మా కాడ దొరుకుతుంటుంది. మీరు వారం రోజులు వాడి చూడండి, ఎక్కువ రోజులు కూడా అవసరం లేదు. వారం రోజులు ఫీజు వరకే తీసుకుంటాం. వారం రోజులు వాడిన తర్వాత ఎగబడి మా కాడి పరిగెత్తుకుంటూ వస్తారని అందరికీ నమస్కారం పెట్టి సెలవు తీసుకుంటాను.